हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं Ali Khan KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Ali Khan KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కుట్టి అండి, ఇది జొన్న కుట్టి. సో ఇది డైరీ ఫార్మ్స్లో అనేటివి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో మేత అనేది కొద్దిగా తక్కువ పడినప్పుడు అలాగా. సో ఇది అడ్రస్ వచ్చేసి రామచంద్రాపురం, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా దగ్గర జొన్న కుట్టి అండి. జొన్న కుట్టి అనేది మనకు సప్లై చేస్తున్నారు ఆంధ్ర తెలంగాణకి. అలాగే డిస్టెన్స్ కూడా రాసున్నారు. సో మినిమం తక్కువలో తక్కువ 6 టన్నులు అనేది ఆర్డర్ చేయాలన్నమాట. సో ట్రాన్స్పోర్ట్ అయితే మీకు పంపిస్తారు. సో ట్రాన్స్పోర్ట్ని బట్టి దీని ధర కూడా చెప్పినారు, ఇక్కడ రాసున్నారు, మీరు గమనించవచ్చు. సో 350 కిలోమీటర్ల లోపు అయితే మీకు 11 రూపాయలు పర్ కేజీ ఇంటి దగ్గరికి చేరుతుంది. 250 కిలోమీటర్ల లోపల అయితే మీకు 10 రూపాయలు 10.5కి మీకు ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ తోటి వచ్చి చేరుతుంది. సో 150 కిలోమీటర్ల లోపల కనుక అయితే మీకు 10 రూపాయలకి పర్ కేజీ అనేది మీ ఇంటి దగ్గరికి చేరుతుంది అనమాట. సో రామచంద్రపురం, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా దగ్గర మనకు ఈ జొన్న కుట్టి అనేది సప్లై చేస్తున్నారు ఆంధ్ర తెలంగాణకి. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, అలాగే టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. సో 1 టన్ను 2 టన్నులు అనేది అయితే లేదు, మినిమం ఆర్డర్ వచ్చేసి 6 టన్నులు అనేసి చెప్తున్నారండి. సో జొన్న కుట్టి అంటే మీ డైరీ ఫార్మ్స్ చేసే వాళ్ళందరికీ తెలుసు. సో ఈ గొర్రెలు మేకలు చేసే వాళ్ళకి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అలాగే తెలంగాణలో తెలిసి ఉంటుంది కుట్టి అనేది, మన పక్క ఆంధ్రాలో కొద్దిగా తక్కువ. సో ఈ మొక్కజొన్న అనేది జొన్న అనేది మనకు అది తీసేసిన తర్వాత చాఫ్ చేసి పెట్టుంటారు. సో ఆవులకి గేదెలకి అది బాగా యూస్ అవుతుంది. సో అవసరం అలాంటి పడిపోతుంది అనమాట, అన్నీ యూస్ చేయాల్సి వస్తున్నాయి. సో ఈ జొన్న కుట్టి అనేది కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మినిమం ఆర్డర్ వచ్చేసి 6 టన్నుల దాకా తీసుకో.